మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe.
4వ తారీఖు మా అబ్బాయి సినిమా తప్పకుండా చూడండి అందరూ. వీలు చేసుకొని నచ్చుతుంది మీకు సినిమా. అయినా.
చేస్తుంది. మీరు కనుక అక్టోబర్,4న మూవీ చూస్తే తప్పకుండా మా అమ్మ దగ్గరికి మళ్ళీ వస్తారు. మీరందరూ కూడా నన్ను మీ కొడుకు. నమస్కారం. ఈరోజు కోదాడ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వచ్చిన తర్వాత నాకు అందరూ అమ్మల్లాగే కనిపిస్తున్నారు. అండ్ అందులోనూ మా అమ్మ బ్లాగ్స్ చూస్తారని చెప్పి అంటున్నారు. చాలా హ్యాపీగా ఉంది. అలాగే అక్టోబర్,4 రాంనగర్ బన్నీ మా మూవీ రిలీజ్ అవుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళి చూస్తే మా సినిమా హిట్ 100%. అండ్ మీరందరూ ఎంతో ఎంజాయ్ చేస్తారని నేను 100% నమ్మకం ఉంది, నాకు కాన్ఫిడెన్స్ ఉంది. చూడండి, ఎంజాయ్ చేస్తారు. ఎంజాయ్ చేసిన తర్వాత నాకు ఇన్స్టాగ్రామ్కి మెసేజ్ పెట్టండి మీకు ఎలా అనిపించింది అనేది. నచ్చకపోతే నచ్చలేదని పెట్టండి, నచ్చితే నచ్చిందని పెట్టండి, నచ్చకపోతే ఇంప్రూవ్ అవుతాను, నచ్చిందంటే అలాగే ఇంకా కొనసాగుతుంటాను. Thank you అందరికీ. Thank you.
నమస్కారం. Thank you so much మమ్మల్ని ఇంత బాగా చూసుకున్నందుకు. అండ్ మేము మీ పిల్లలు లాంటి వాళ్ళమే, అలానే అనుకొని మూవీకి తప్పకుండా వెళ్ళి చూడండి. అది సేమ్ తను చెప్పినట్టే నచ్చితే నచ్చిందని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. నచ్చకపోతే మేము ఇంకా ఎదగడానికి, గ్రో అవ్వడానికి చూసుకుంటాము. నచ్చిందంటే సంతోషపడండి. ఇది చూడండి.
రండి, ముందుకు రండి.